ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. ఎప్పటి వలె పరిశుద్ధ గ్రంథాన్ని తీసి వాక్యాన్ని ధ్యానించుకుందాం. అందరం కలిసి యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుంటే అక్కడ దేవుని వాక్యం ఇలా ఉంటుంది, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు అని. ప్రభునందు ప్రియులరా, మనిషి జీవితంలో సిగ్గుతో తలదించుకునే సందర్భాలు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. అయితే దేవుణ్ణి ఎరిగిన వారు, దేవుని గురించి తెలుసుకున్న వారు ఎన్నడూ సిగ్గుపడరు. సిగ్గుపడే సందర్భం వచ్చినా దేవుడు దేవుడు తన మహిమను బట్టి తన బిడ్డలు తల వంచుకునేలా చేయడు. తీసేసిన రాయిని తలక మొలరాయిగా నిలిపే దేవుడు ఆయన. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎన్ని మార్లు మనుషుల ముందు తలదించుకున్నావో, ఎన్ని మార్లు సిగ్గుపడ్డావో, ఎన్ని మార్లు నీ తప్పును బట్టి, నీ పాపాన్ని బట్టి, నీ అతిక్రమాన్ని బట్టి సిగ్గుపడాల్సిన సందర్భం ఎదురైందో, కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇక మీదట నువ్వు ఎన్నడూ సిగ్గుపడవు అని. కాబట్టి ధైర్యంగా ఈ ఉదయకాల సమయంలో మనందరం ముందుకు కొనసాగుదాం. సిగ్గుపడేవారు ఎవరంటే దేవుణ్ణి విడిచిపెట్టువారు సిగ్గుపడతారని యిర్మీయా గ్రంథంలో ఉంటుంది. దేవునికి అవిధేయులైన వారు సిగ్గుపడతారని మనం వాక్యంలో చదువుకోగలం. దేవుని మాటను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయిన వారు సిగ్గుపడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పాపాన్ని ప్రేమించి పాపాన్ని విడిచిపెట్టలేక పాపంలో కొనసాగే వాళ్ళు సిగ్గుపడ్డట్టు బైబిల్ గ్రంథంలో ఉంది. నీతిమంతుడు ఎన్నడూ సిగ్గుపడడు. నీతిమంతుడు దినదినము వర్ధిల్లుతూ పచ్చని ఒలివ మొక్క వలె ఉంటాడని దేవుని వాక్యంలో మనం ఎన్నో మార్లు చదివాం. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా తుదకు మహా అభివృద్ధి పొందుతావని మనం వాక్యం చదువుకున్నాం. దేనికో తెలుసా? నీతిని బట్టి. అయితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక గొప్ప ఆదరణ కలిగించే మాట అందిస్తామన్నాడు. ఇక మీదట ఎన్నడూ సిగ్గుపడవని. అప్పులను బట్టి ఎన్నో మార్లు మనం తలదించుకొని సిగ్గుతో నిలబడ్డ సందర్భాలు లేకపోలేదు. మాట ఇచ్చి ఆ మాట నెరవ నెరవేరలేక సిగ్గుపడ్డ సందర్భాలు మన జీవితంలో లేకపోలేదు. హాస్పిటల్లో బిల్లు కట్టలేక, తెచ్చిన బాకీలు కట్టలేక, ఇట్లా ప్రతి అడుగులో మానవుడి జీవితంలో సిగ్గుపడే సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి.
మద్యానికి బానిస అయిపోయి కుటుంబంలో సిగ్గుతో తలదించుకున్న భర్తలు, అధిక ఖర్చు పెట్టి భా భర్త ముందు తలదించుకున్న భార్యలు, తల్లిదండ్రులకు అవే అవిధేయులుగా బతికిన పిల్లలు అందరూ తలదించుకొని కన్నీళ్లు పెట్టే సందర్భం ఎదురవుతూ ఉంటుంది. అయితే తప్పు ఎక్కడ జరుగుతుంది, దేవునికి అవిధేయులుగా ఎక్కడ మారుతా ఉన్నాం అని గమనించి దేవుని ముందు హృదయపూర్వకంగా ప్రార్థించగలిగితే, తప్పును ఒప్పుకోగలిగితే దేవుడు ఇక మీదట సిగ్గుపడవు, ధైర్యంగా ఉండు బిడ్డ అని నీ భుజం తట్టి దేవుడు ముందుకు నడుపుతాడు. నిజమైన మారు మనసు వస్తే. కానీ మారు మనసు వచ్చినట్టు నటిస్తే మాత్రం అది దేవుడు క్షమించడు, అది దేవుడు మెచ్చడు. వేషకైనా క్షమాపణ ఉంది కానీ వేషధారికి క్షమాపణ లేదని వాక్యంలో చూడగలం. కాబట్టి నిజమైన మారు మనసు ప్రభువా నాకు దయచేయి, నా జీవితంలో ఇప్పటి వరకు నేను సిగ్గుపడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి, నా జీవితంలో ఇప్పుడు దాకా కన్నీళ్లు పెట్టిన సందర్భాలు చాలు, నేను సంతోషంగా బతకాలనుకుంటున్నా, నాలో ఉన్న వేషధారణ తొలగించు, నా నా జీవితంలో ఉన్న అవమానం అంతటిని కొట్టివేయి, అయ్యా నువ్వే సహాయం చేసి నా కుటుంబాన్ని ఆదుకో, నన్ను ఆదుకో, నీ కొరకు బ్రతికిలాగునా నన్ను నీ వాడు నీ చేతిలో పాత్రగా వాడుకో ప్రభువా అని మన జీవితాన్ని ప్రభువుకు అప్పచెప్పగలిగితే నీ జీవితంలో ఉన్న దుఃఖం అంతా కొట్టివేసి సిగ్గుపడకుండా ప్రార్థించగలిగితే ఇక మీదట ఎన్నడూ సిగ్గుపడకుండా దేవుడు చేయగలడు. సిగ్గుపడకుండా బైబిల్ గ్రంథాన్ని మోస్తే ఇక మీదట ఎక్కడ నువ్వు సిగ్గుపడకుండా దేవుడు చేయగలడు. సిగ్గుపడకుండా సువార్త చెబితే ఇక మీదట ఎన్నడూ మనుషుల ముందు నువ్వు సిగ్గుపడేలా దేవుడు చేయడు. దేవుని పనిలో సిగ్గుపడకుండా ముందుకు కొనసాగే ప్రతి మనిషి ఖచ్చితంగా ఈ లోకంలో ఎక్కడ తల దించడు. దేవుని దగ్గర సిగ్గుపడితే మనుషుల ముందు నువ్వు ఖచ్చితంగా తల దించుకొని సిగ్గుతో నువ్వు అవమానంతో నిలబడాల్సిందే. కాబట్టి మనిషి ఎక్కడ సిగ్గుపడాలో ఎక్కడ సిగ్గుపడకూడదో తెలియక బతికేస్తామన్నాడు. కాబట్టి దేవుని ముందు సిగ్గుపడకుండా నీ పాపం అంతటిని, నీ అతిక్రమం అంతటిని ఒప్పుకో. అప్పుడు మనుషుల ముందు నువ్వు తలెత్తుకొని తిరుగుతావు.